Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనకి పవర్ లూమ్ మగ్గం నేసేటప్పుడు మనకి నేతలో లైట్గా టర్కీ అనేది కొడతా ఉంటుంది. ఎందుకు ఈ టర్కీ వస్తుంది, ఈ టర్కీ రాకోకుండా మనం ఎలా బాగా నీట్గా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఎప్పుడైనా కానీ మీ పవర్ లూమ్ మగ్గంలో ఈ టర్కీ అనేది వస్తా అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి, మీకు నేత అనేది బాగా నీట్గా వచ్చేస్తుంది. మనం ఈ పవర్ లూమ్ మగ్గం నేసేటప్పుడు మన క్లాత్ అనేది బాగా నీట్గా రావాలి. అలా కాకోకుండా మనకు ఒక్కొక్కసారి ఏమవుతా ఉంటుందంటే చిన్నగా చీమల తలకాయలాగా మనకు నేతలో వచ్చేస్తుంటాయి అనమాట. దాన్ని మనం టర్కీ అంటాము. ఈ మనకు నేత బాగా నీట్గా రాకోకుండా ఇలా టర్కీ టర్కీ వచ్చేస్తే మనకు ఈ చీరలు అనేది డ్యామేజ్ అవుతాయి, మనకు రిటర్న్ అనేది ఇస్తారు. అలా కాకోకుండా మనకు చాలా లాస్ కూడా వచ్చేస్తుంది అనమాట. అలా కాకోకుండా మనకు బాగా నీట్గా రావాలంటే ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి. ఫస్ట్ మీరు ఈ టర్కీ కొడతా అంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనకు ఈ ఏటు చూసుకోవాలన్నమాట. ఈ పవర్లూమ్ మగ్గంలో మనకు ఏటు ఎక్కువగా ఉన్నా కానీ మనకు ఇలా వస్తుంది. అలా కాకోకుండా కానీ ఇంకొకటి మనకు ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా బాక్స్ లేక కొమ్ము వచ్చినప్పుడు మనకు పిక్కర్కు తగిలి మళ్ళీ కొంచెం అనేది వెనక్కి వస్తూ ఉంటుంది అనమాట. ఇలా మనకు వెనక్కి వచ్చినప్పుడు మనకి ఈ నేతలో టర్కీ అనేది పోగు సల్లు పడుతుంది కాబట్టి దాన్ని మనం అట్లాగే కొడుతుంది పలక. అలా పలక కొట్టినప్పుడు మనకు ఈ టర్కీ అనేది పడుతుంది అనమాట. ఇట్లా వస్తా అంటే మీరు వెంటనే ఏం చేస్తారంటే మనకి ఇట్లా బాక్స్ లేకి కొమ్ము పోయేటప్పుడు బాగా నీట్గా పోయి ఇట్లా ఫాస్ట్గా పోయి మనకి ఏటు ఎక్కువ ఉంటే ఫాస్ట్గా పోయి కొంచెం రిటర్న్ అనేది ఇట్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా వెనక్కి అనేది మనకు పిక్కర్కి తగిలి మనం వెనక్కి వస్తూ ఉంటుంది. కొమ్ము పూర్తిగా రాకుండా కొంచెం వస్తూ ఉంటుంది. ఇలా కొంచెం వచ్చినప్పుడు మనకి పోగు అనేది సల్లు పడుతుంది అనమాట. సల్లుబడి మనకు టర్కీ అనేది పడుతుంది. అలా కాకోకుండా మనకు బాగా కరెక్ట్గా ఇట్లా పోయి నిలబడాలన్నమాట. ఇలా నిలబడకోకుంటేనే మనకి టర్కీ అని వస్తుంది. ఎందుకు ఇలా నిలబడదు అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి బాక్స్లో ఈ చెక్క ఉంటుంది కదా, ఈ చెక్క లూజ్ అయిపోయి ఉంటుంది. లూజ్ అయిపోయినప్పుడు మనకి కొమ్మును అనేది పట్టుకోలేదు ఫాస్ట్గా. మనకు ఈ బిర్రుగా కొమ్మును అనేది పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకోకుండా మనకి ఇలా కొంచెం అనేది వెనక్కి కొడతా ఉంటుంది, తగిలి మళ్ళీ ఎక్కువ ఇట్లా పటా తగిలి మళ్ళీ ఇట్లా వెనక్కి అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలా రాకోకుండా ఉండాలంటే మనం ఈ చెక్కకు అనేది వెనక్కి పక్కన మనకు ఇక్కడ చూడండి, వెనక్కి వచ్చేసి మనకి నట్లు అనేది కొంచెం లూజ్ అయి ఉంటాయి. లూజ్ అయిపోయి మనకి చాలా ఈ కొమ్ము అనేది ఫ్రీగా అయిపోతుంది అనమాట. అది లూజ్ అయితేనే మనకి ఫ్రీగా అయిపోతుంది ఈ కొమ్ము. అందుకే మనకు ఫాస్ట్గా తగిలి వెనక్కి వస్తూ ఉంటుంది. ఇలా మనకు వెనక్కి వస్తా అంటే మీరు వెంటనే దీనిలను కొంచెం టైట్ చేసుకోవాలన్నమాట. ఈ వెనక్కి పక్కన నట్లు ఉంటాయి చూడండి, దీనిలను మనం బాగా టైట్ చేసుకున్నామంటే మనకి కొమ్ము అనేది వెనక్కి పోకోకుండా మనకి కొమ్ము ఫాస్ట్గా వచ్చి అలాగే నిలబడిపోతుంది అనమాట. అలాగే నిలబడిపోతే మనకు ఈ పోగు అనేది సల్లుపడదు.
ఈ పోగు అనేది సల్లు పడకపోతే మనకు నేత అనేది బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా వస్తే మనకు పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయినట్లు అనమాట. అలా కాకుండా ఇలా వెనక్కి వస్తా అంటే తగిలి మనకు సేమ్ ప్రాబ్లం అనేది ఈ చెక్కలోనే వచ్చేస్తుంది అనమాట. ఈ చెక్క మనం కొంచెం టైట్ చేసుకుంటానే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇది కరెక్ట్గా మనకు ఒక ప్రాబ్లం దీంట్లో వస్తుంది. ఇంకొకసారి ఏమవుతుందంటే మనకు ఈ ఏటు కట్టెకు ఏటు అనేది ఎక్కువ పెట్టినప్పుడు కూడా ఈ ఏటు కట్టెకి ఏటు ఎక్కువ అయిపోతానే మనకి ఏమవుతుంది, మనకు ఫాస్ట్గా వచ్చి తగిలి కొంచెం వెనక్కి వచ్చి ఉంటుంది అనమాట. అలాంటప్పుడు కొంచెం ఏటు అనేది తగ్గించుకోవాలి. మనం ఏటు తగ్గిస్తే మనం మళ్ళీ మగ్గం అనేది గుద్దుతూ ఉంటుంది. మీరు ఎక్కువ తగ్గకూడదు. మనకు కరెక్ట్గా కొమ్ము వచ్చి ఇలా మనకి పిక్కర్ కాడ నిలబడిపోవాలన్నమాట. మనం కరెక్ట్గా ఈ మగ్గం స్పీడ్కు మనం ఈ కొమ్ముకు కరెక్ట్గా మనం ఏటు అనేది పెట్టినారంటే బాగా నీట్గా సెట్ అయిపోతుంది. ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా మీకు. ఎప్పుడన్నా కానీ ఇట్లా పవర్లూమ్ మగ్గంలో మనకు టర్కీ కొడతా అంటే ఈ రెండు ప్రాబ్లం అనేది మీరు సెట్ చేసుకోండి. మీకు ఈ ప్రాబ్లం అనేది రాకోకుండా బాగా నీట్గా వచ్చేస్తుంది. చూశారు కదా, ఇలా మీ పవర్లూమ్ మగ్గంలో ఎప్పుడన్నా కానీ మనకి నేతలో టర్కీ కొడతా అంటే ఇలా మనకు బాక్సులో అనేది మన నట్లు ఎనికి పక్కన ఉంటాయి. ఈ నట్లు అనేది బాగా నీట్గా సెట్ చేసుకోండి. మనకి పవర్లూమ్ మగ్గంలో మనకి టర్కీ కొట్టకోకుండా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.